Tollywood సీనియర్ స్టార్ హీరోలు చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున దాదాపు నాలుగు దశాబ్దాలుగా Tollywood లో స్టార్స్గా వెలుగుతున్న ఈ నలుగురు ఒకే స్టేజ్పై కనిపించడం చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. వీరిలో కనీసం ఇద్దరు ఒకే స్టేజ్పై కనిపిస్తే గొప్ప విషయం అన్నట్లుగా ఉంటుంది. అలాంటిది ఒకేసారి ముగ్గురు స్టార్స్ ఒకే వేదికపై కనిపించి ఫ్యాన్స్కు కన్నుల విందు చేశారు. తాజాగా దుబాయ్లో జరిగిన IIFA అవార్డు వేడుకలో చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్లు పాల్గొన్నారు. అందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున Viral అవుతున్నాయి. స్టేజ్ పై చిరంజీవిని బాలకృష్ణ హత్తుకున్న ఫోటోలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. వీరిద్దరి మధ్య నాలుగు దశాబ్దాలుగా పోటీతత్వ వాతావరణం ఉంది. అయినా ఇద్దరు ఇలా కలిసిన సమయంలో చాలా సరదాగా గడపడం, మనసు విప్పి మాట్లాడుకోవటం చేస్తూ ఉంటారు. చిరంజీవి, బాలయ్యల మధ్య విభేదాలు అంటూ వచ్చే వార్తలకు ఇలాంటి ఫోటోలు సమాధానం చెబుతూ ఉంటాయి. వీరిద్దరితో పాటు ఇదే ఫోటోలో వెంకటేష్ సైతం ఉండటంతో ఫ్యాన్స్కి మరింత కన్నుల విందుగా ఉంది. సోషల్ మీడియాతో పాటు అన్ని చోట్ల ఈ ఫోటోలు తెగ Viral అవుతున్నాయి. ఈ ముగ్గురు అవార్డు వేడుక కోసం దుబాయ్కి వెళ్లడం జరిగింది. ప్రతిష్టాత్మక IIFA అవార్డు వేడుకలో గతంలో పలువురు స్టార్స్ పాల్గొన్నారు. అయితే ఈసారి అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న విధంగా ఈ ముగ్గురు ఫోటోలకి ఫోజులిచ్చారు. IIFA అవార్డుల గురించి Telugu మీడియాతో పాటు ప్రేక్షకుల్లో ప్రధానంగా చర్చ జరుగుతోంది. IIFA వేడుకలు దుబాయ్లో వైభవంగా తారాతోరణంగా సాగింది. కన్నుల పండుగగా జరిగిన ఈ వేడుకలో చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్లు పాల్గొనడం వల్ల ఆ వేడుక స్థాయి మరింత పెరిగిందని అభిమానులతో పాటు ప్రేక్షకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ ముగ్గురు స్టార్ హీరోల్లో కనీసం ఇద్దరు అయినా కలిసి సినిమాల్లో నటిస్తే బాగుండు అనే అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తం చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో వీరు తరచూ కలుస్తూ ఉన్నారు. గతంతో పోల్చితే వీరి మధ్య సన్నిహిత సంబంధాలు పెరిగాయి. యంగ్ హీరోల మధ్య ఉన్న స్నేహ సంబంధాలు సీనియర్ల మధ్య లేవు అనే విమర్శలకు ఇలాంటి ఫోటోలు సమాధానంగా నిలుస్తున్నాయి. ముందు ముందు వీరి కలయికలో మరిన్ని ఫోటోలు, సినిమాలు రావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు.